హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కథ. అది ఒక అందమైన పల్లెటూరు, పచ్చని పంట పొలాలు, చుట్టూ కొండలు, గట్టు మీద పురాతన గుడి. అప్పుడే సూర్యుడు తల్లి గర్భం నుంచి వస్తున్నట్లుగా పసిడి కాంతులతో ఎర్రని కిరణాలు వెదజల్లుతూ వస్తున్నాడు. ఆ ఊరిలో ఉన్న ఒక ఇంట్లో ఒక ఆవిడ తులసి కోట వద్ద దండం పెట్టుకొని దీపం పెట్టి ప్రదక్షిణలు చేస్తుంది. ఆ ఇంటి పెద్ద ఇంటి వసారాలో కూర్చొని టీ తాగుతున్నాడు. ఆవిడ వచ్చి ఏదో చెప్పబోయేలోపు ఫోన్ మోగింది. సరే అని వెళ్ళి తీసి, వదినా నువ్వా, ఎలా ఉన్నావు అని మాట్లాడి, ఇదిగో ఇస్తున్నా అని, ఏమండి మీకే ఫోన్, మీ చెల్లెలు శారద చేసింది అని ఇచ్చింది. ఆయన ఫోన్ తీసుకొని చెల్లెళ్ళని కుశల ప్రశ్నలు అడిగి, అవునా సంతోషం అని అన్నాడు. సరే నేను మంచి రోజు చూసి నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఏమైందండి అని ఆవిడ అడిగితే, శారద వాళ్ళ తోటికోడలు కొడుకు ఉన్నాడు కదా, ఆ అబ్బాయికి మన అమ్మాయి నచ్చిందంట, మనం ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటానని చెప్పాడంట. అబ్బాయి పెద్ద బిజినెస్ మ్యాన్ అని నేను కూడా విన్నాను, అమ్మాయికి అదృష్టం బాగుంది అని అన్నాడు. అవునా, మంచి శుభవార్త చెప్పారు అని ఆవిడ సంతోషపడింది. ఆయన పేరు రఘురామయ్య, ఆయన భార్య పేరు జానకి. వారిది అన్యోన్యంగా ఉండే కాపురం. వీళ్ళకు ఒక్కటే కూతురు, పేరు సత్య. సత్య పేరుకి తగ్గట్టుగానే అందం, తెలివి అన్నీ ఉన్న అమ్మాయి. వంద ఎకరాల పొలం, రెండు మూడు స్థలాలు ఉన్నాయి. అంతేకాకుండా రఘురామయ్య గారు ఉన్నతమైన మనిషి, ఆదర్శ భావాలు గల వ్యక్తి. ఆడపిల్ల అయినా మగపిల్లాడైనా ఒక్కరు చాలు అని సత్య పుట్టాక ఆయన పిల్లల్ని వద్దనుకున్నారు. సత్యని పెద్ద పెద్ద చదువులు చదివించారు. ఒక్కతే కూతురు అవ్వడం వల్ల గారాబంగా పెరిగింది. సత్య ఐదు పాయింట్ ఆరు అడుగుల ఎత్తు, పసుపు పచ్చని తెలుపు, పెద్ద జడ, నీలి కళ్ళు, గులాబీ రంగు పెదాలు, పేరుకు తగ్గట్టుగానే ఆ సత్యభామ లాగానే ఉంటుంది. కాస్త పొగరు కూడా ఉంటుంది. అలా అని దర్పం చూపించాలనుకునే పిల్ల కాదు. ఎవరితో ఎలా ఉండాలో అలాగే ఉంటుంది. జానకి అయితే పంతులు గారిని పిలిపించండి అంటే ఆయన సరే అని పిలిపించారు. ఇంకో నాలుగు రోజుల్లో మంచి రోజు ఉందని చెప్తే సరే అన్నారు. ఈ విషయం అమ్మాయికి చెప్పాలి అని సత్యని పిలిచి, అమ్మ నాలుగు రోజుల్లో నీకు పెళ్లి చూపులు తల్లి అని చెప్తే, సరే నాన్న నీ ఇష్టం, నీకంటే నాకు ఇంకెవరు బాగా ఆలోచిస్తారు అని చెప్పి తాను తన రూమ్లోకి వెళ్ళింది. సత్య వయసు ఇప్పుడు ఇరవై ఆరేళ్ళు. పట్నంలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుంది. తల్లిదండ్రులు తల్లిదండ్రులు పెళ్లి చేస్తామని రెండేళ్ల క్రిందట అంటే ఈ సంవత్సరం ఒప్పుకుంది. ఇలా ఉండగా రఘురామయ్య గారు శారదకి ఫోన్ చేసి మరో నాలుగు రోజుల్లో మంచి రోజు ఉందని చెప్పారు. ఇలా ఉండగా నాలుగు రోజుల టైం అయిపోయింది. ఆ రోజు జానకి గారు చాలా హడావిడి చేస్తున్నారు. పొద్దున్నే లేచి పిండి వంటలు అన్నీ వండించింది. సత్యని లేపి రెడీ చేయించింది. అమ్మ నా బంగారు తల్లి అని మెటికలు విరిచింది. ఇంతలో పెళ్లి వాళ్ళు రాగానే జానకి కిందకి వచ్చింది. వాళ్ళతో పాటు శారద కూడా వచ్చింది. జానకి రఘురామయ్య ఇద్దరు వాళ్ళని కూర్చోబెట్టి అతిథి మర్యాదలు చేశారు.
పెళ్ళికొడుకు రాలేదా అంటే, లేదన్నయ్య, వాడికి ఏదో అర్జెంట్ మీటింగ్ ఉందని లాస్ట్ మినిట్లో వెళ్ళాడు. అయినా ఏం బావగారు, శేఖర్ గారు, మా తోటి కోడలు అరుణ అని చెప్పింది. వాళ్ళకు నమస్తే అని చెప్పి రఘురామయ్య కూర్చున్నాడు. అబ్బాయి రాలేదని ఏం అనుకోకన్నయ్య, వాడు మీ అమ్మాయిని ఎక్కడో చూశాడంట. తనకి బాగా నచ్చిందని మాకు చెప్పాడు. తీరా చూస్తే తను శారద మేనకోడలని తెలిసింది. అయితే తాను కూడా నాకు నా కోడలే కదా, నిజంగానే కోడల్ని చేసుకుందామని అనుకున్నాం అని అరుణ అంది. ఆ అబ్బాయి పేరు మురళి. ఈ మధ్యనే బిజినెస్లో వాడి పేరు బాగా వినిపిస్తుంది. నా కొడుకు అని కాదన్నయ్య, వాడికి ఏ చెడు అలవాట్లు లేవు. మురళి వయసు ఇరవై ఎనిమిది మురళి వయసు ఇరవై ఎనిమిదేళ్ళు. చిన్న వయసులోనే తన తెలివితేటలతో ఎదిగాడు. మాకు డబ్బుకి కొదవలేదు. మాకున్నది ఒక్కడే కొడుకు. అమ్మాయిని మా కూతురిలా చూసుకుంటాం అని చెప్పి మురళి ఫోటో ఇచ్చింది. జానకి రఘురామయ్య ఇద్దరు చూసి చాలా చక్కగా ఉన్నాడు అబ్బాయి అని అనుకున్నారు. సత్యని తీసుకురా అని చెప్తే సరే అని వెళ్ళి అమ్మాయిని తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. అరుణ శేఖర్ ఇద్దరు అమ్మాయిని చూసి చక్కగా ఉంది పిల్ల, ఇద్దరికి ఈడు జోడు బాగా ఉంటుంది, ఎంతైనా నా కొడుకు సెలక్షన్ సూపర్ అని అంది. సత్యని చూసి వాళ్ళు సంతోషంలో ఈరోజే తాంబూలాలు మార్చుకుందామని అన్నారు. అబ్బాయి అమ్మాయి చూసుకోలేదు కూడా, ఒకరినొకరు మా మాట్లాడుక మాట్లాడుకోవాలి కదా అన్నాడు. శారద మధ్యలో వచ్చి, నేను వాడే చిన్నతనం నుంచి చూస్తున్నాను అన్నయ్య, వాడు చాలా మంచోడు. అయినా వాడికి అమ్మాయి నచ్చే కదా మమ్మల్ని పంపింది. ఫోటో చూడు సత్య నువ్వు అని అంది. అది అని రఘురామయ్య అంటుంటే, అన్నయ్య నా మేనకోడలికి ఏది మంచో కాదో నాకు తెలీదా అని చెప్పి నువ్వు ఇంకేం మాట్లాడకు, పంతులు గారు ఈరోజు చాలా మంచిదని చెప్పారు అని అంది. ఆయన సత్య వైపు చూస్తే మీ ఇష్టం నాన్న అని అంది. అంతేకాకుండా రఘురామయ్య కూడా ఈ నాలుగు రోజుల్లో మురళి గురించి కనుక్కున్నాడు. అబ్బాయి చాలా మంచివాడు అని తెలిసింది. దాంతో ఆయన కూడా సరే అని చెప్పాడు. ఇద్దరూ తాంబూలాలు మార్చుకున్నారు. సత్య తన తండ్రి మాటను కాదు అనలేదు. దాంతో సైలెంట్గా ఉంది. సత్యకు ఫోటో ఇవ్వాలని జానకి వచ్చింది. కానీ ఫోటో ఇస్తుంటే అక్కడే ఆడుకుంటున్న పిల్లలు తగిలి ఫోటో పక్కన ఉన్న నీళ్ళలో పడిపోయింది. జానకి అయ్యో అని ఫోటో తీయబోయింది. కానీ అది అప్పటికే ఖరాబ్ అయ్యింది. ఇంకొకటి తీసుకుంటాను లేరా అని జానకి చెప్పి, అయినా అబ్బాయి చాలా బాగున్నారు, నాన్న కూడా ఎంక్వైరీ చేశారు, అందుకే ఇప్పుడు కూడా నువ్వు చూడకున్నా కానీ ఆయన సరే అని చెప్పారు అంది జానకి. సత్య కూడా పెద్దగా పట్టించుకోలేదు. పంతులు గారు పెళ్లి ముహూర్తం చూడండి అని చెప్తే, పది రోజుల్లో మంచి ముహూర్తం ఉందమ్మా, అది దాటితే వీళ్ళ జాతకాల ప్రకారం ఇంకో ఏడాది వరకు ముహూర్తం లేదు అని అన్నాడు. దాంతో అరుణ, ఏం పర్వాలేదు, ఏర్పాట్లు అవి మేము చేయగలం అన్నయ్య, ఇంకో ఏడాది అంటే బాగా లేట్ అవుతుంది అని అంది. అందరికీ అదే నిజం అనిపించి సరే అన్నారు.
చూస్తుండగానే పెళ్లి దగ్గర పడింది. ఇన్ని రోజుల్లో ఒక్కసారి కూడా మురళి సత్యతో మాట్లాడలేదు. కనీసం ఫోన్ చేయలేదు. అతన్ని కలవడం కుదరలేదు. ఇలా ఉండగానే పెళ్లి రోజు కూడా వచ్చింది. సరిగ్గా పెళ్లి పీటల మీద కూర్చొని జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు సత్య మురళిని చూసింది. ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి చూసింది. మురళి మాత్రం నవ్వుతూ హాయ్ సత్య అన్నాడు. సత్యకు అప్పుడు అర్థమైంది ఆ అబ్బాయి ఇంతవరకు ఎందుకు తనను కలవలేదో. కానీ ఇప్పుడు పెళ్లి ఆపలేదు. దాంతో సైలెంట్గా తండ్రి మొహం చూసి కూర్చుండిపోయింది. పెళ్లి అయిపోయింది. అప్పగింతల సమయంలో సత్య చాలా ఎమోషనల్ అయింది. ఉన్నది ఒక్కతే కూతురు, తాను కూడా ఏ రోజు అత్తవారింటికి వెళ్ళిపోతుందని జానకి కూడా బాధపడింది. కానీ ఇది భరించాలి కాబట్టి ఆ అమ్మాయిని పంపించారు. ఇక్కడ అరుణ కోడలికి ఘనస్వాగతం పలికి ఎంతో సంతోషంగా ఉంది. అసలు ఇప్పట్లో పెళ్లి వద్దు అన్న మురళి తానే వచ్చి సత్య ఫోటో చూపించి పెళ్లి చేసుకుంటా అని చెప్పాడు. అప్పటికే రాత్రి అవ్వడంతో అమ్మాయికి భోజనం పెట్టి పడుకోమని చెప్పి వెళ్ళిపోయింది అరుణ. మురళి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి పడుకున్నాడు. సత్య మాత్రం రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి నైట్ డ్రెస్ వేసుకుంది. నగలన్నీ తీసి ఒక బాక్స్లో పెట్టేసి బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తుంది. అసలు మురళి తనని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు, నన్ను ఏం చేయాలని అనుకున్నాడో, పగతో చేసుకున్నాడా అని ఆలోచిస్తూ అలాగే నిద్రపోయింది. తెల్లారి అరుణ వచ్చి నిద్రలేపింది. బ్రేక్ఫాస్ట్ ఇచ్చి తినమని చెప్పి రెడీ అవ్వు అని చీర నగలు అక్కడ పెట్టింది. వ్రతం అయ్యే వరకు టైం అవుతుందిరా, నువ్వు ఆకలికి ఆగలేవు అని తిను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. సత్య కూడా ఫ్రెష్ అయి తిని రెడీ అయ్యింది. ఇంతలో జానకి రఘురామయ్య వచ్చారు. అరుణ వచ్చి పంతులు గారు పిలుస్తున్నారు అని చెప్పి అమ్మాయిని తీసుకొని వెళ్ళింది. వ్రతం పూర్తయింది. రాత్రికి శోభనానికి ముహూర్తం ఉందని పంతులు గారు చెప్తే అరుణ అన్ని ఏర్పాట్లు చేసింది. నైట్ సత్యని రెడీ చేసి అత్తగారు గదిలోకి పంపింది. రూమ్లోకి వచ్చి నిలబడింది సత్య. మురళి సోఫాలో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నాడు. అలా ఒక అరగంట నిలబడింది. అతను లేవడం లేదు. సత్యకి కాళ్ళ నొప్పులు వచ్చి వెళ్ళి తలుపు వేసి వచ్చి బెడ్ మీద కూర్చోబోయింది. ఆగు అని మురళి గట్టిగా అరిచాడు. సత్య ఒక్కసారిగా దడుచుకొని అలాగే నిలబడింది. మురళి దగ్గరికి వచ్చి సత్య చేతిలో పాల గ్లాసు తీసుకొని ఏంటి ఏం చేస్తున్నావని ప్రశ్నించాడు. నేను నిన్ను కావాలనే పెళ్లి చేసుకున్నాను. నీకోసం మా వాళ్ళని పంపింది నేనే. నన్ను చూస్తే పెళ్లికి ఒప్పుకోవనే పెళ్లి చూపులకి రాలేదు. ఫోటో కూడా చూడనివ్వకుండా చేశాను. పెళ్లికి ముందు నిన్ను కలవలేదు. పంతులకి చెప్పి పెళ్లి ముహూర్తం పది రోజుల్లో పెట్టించాను అని చెప్పాడు. ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని అడిగింది సత్య. ఎందుకేంటి బంగారం, నిన్ను వదలాలి అని లేదు. నిన్ను ఏం చేసినా నువ్వు పెద్దగా ఫీల్ అవ్వవు. అందుకే పెళ్లి చేసుకున్నాను అని అన్నాడు. ఇక నుంచి చూపిస్తా ఈ మురళి అంటే ఏంటో అని పాల గ్లాసులో పాలు సత్య నెత్తి మీద పోశాడు. హే ఏం చేస్తున్నావు మురళి అంటే, నా బంగారానికి పాలాభిషేకం చేస్తున్నాను అని నవ్వుతూ అన్నాడు. చీ లే అని సత్య చీర కొంగుతో తుడుచుకొని బాత్రూంలోకి వెళ్ళింది. మురళి నవ్వుతూ అలాగే బెడ్పై వాలాడు. సత్య వాష్రూంలోకి వెళ్ళి స్నానం చేద్దామని గీజర్ ఆన్ చేసింది. కానీ అది పనిచేయడం లేదు. దేవుడా అని చన్నీళ్లతోనే స్నానం చేసింది. అది అసలే చలికాలం, పాపం వణుకుతూ బయటకు వచ్చింది. మురళి తననే చూస్తున్నాడు. హే ఏంటి గీజర్ రావట్లేదా? పవర్ ఎక్కువ వేస్ట్ చేయకూడదని నేనే ఆఫ్ చేశా బంగారం, నువ్వు తల తుడుచుకోపో అన్నాడు. సత్య ఫ్రెష్ అయి తల తుడుచుకొని డ్రెస్ మార్చుకొని వచ్చింది. బెడ్పై పడుకోబోతే ఇక్కడ కాదు అక్కడ అని చేయి చూపించాడు. సత్య కోపంగా చూస్తూ వెళ్ళి నేల మీద పడుకుంది. సత్యభామ గారికి కోపం వచ్చినట్లు ఉందే అని వెటకారంగా అన్నాడు మురళి. సత్యది ఎంత పల్లెటూరైనా ఒక్కతే అవ్వడం వల్ల గారాబంగా పెరిగింది. తండ్రి పట్టుపరుపులు వేసి ఉంచాడు. ఇలా చలికి నేల మీద పడుకుంటే అసలు నిద్ర రాలేదు. ఇలా ఎప్పటికో నిద్రపోయింది. ఏదో కోపంలో ఉండి సత్యని అలా చేశాడు కానీ ఆ అమ్మాయిని అలా చూస్తే బాధ అనిపించింది. మురళికి నిద్ర పట్టడం లేదు. దాంతో తానే లేచి వచ్చి సత్యని ఎత్తుకొని సోఫాలో పడుకోబెట్టి దుప్పటి కప్పాడు. ఎందుకో సత్య చాలా ముద్దుగా అనిపించింది. వామ్మో ఇంత దగ్గర నుంచి చూస్తే ఇదేంటి ఇలా ఉంది, ముద్దొస్తున్నావే పెళ్ళామా అని అనుకొని వెళ్ళి అప్పుడు బెడ్ మీద నిద్రపోయాడు. తెల్లారి మురళి లేచి చూస్తే ఇంకా నిద్రపోతూ కనిపించింది. వెళ్ళి గ్లాసులో నీళ్లు తెచ్చి సత్య మొహంపై కొట్టాడు. ఆ అమ్మాయి ఉలిక్కిపడి లేచింది. ఏయ్ నీకేమైనా పిచ్చా, అలా నీళ్లు పోసావ్ అని అరిచిన సత్య, ఏంటి ఇదేమైనా తమరి అంతఃపురం అనుకుంటున్నారా? ఏంటి ఇదేమైనా తమరి అంతఃపురం అనుకుంటున్నారా అమ్మగారు? ఇప్పటి వరకు పడుకున్నారు, పెళ్ళి అయింది, మొగుడికి సేవలు చేయాలి అన్న ధ్యాస లేకుండా ఇలా పందిలాగా పడుకున్నావా, లే ముందు అని ఆ అమ్మాయి రెక్క పట్టుకొని లాగాడు. అయినా అసలు కింద పడుకోమని అంటే తమరేంటి సోఫాలో సెటిల్ అయ్యారు, యువరాణి గారికి పట్టుపరుపులు లేనిదే నిద్ర పట్టదా ఏంటి అని గట్టిగా కోపంగా అన్నాడు. ఆ అమ్మాయి అప్పుడు చూసుకుంది కానీ సోఫాలో ఉంది అని. ఇదేంటి నేను ఇక్కడ ఉన్నాను, కింద కదా పడుకుంది అని ఆలోచిస్తూ, ఏమో నాకు తెలీదు, నేను కిందే పడుకున్నాను, ఇక్కడికి ఎలా వచ్చాను అంది సత్య. ఏం తెలియనట్లు ఎంత అమాయకత్వం నటిస్తున్నావు, నేను పడుకుంది చూసి సోఫాలో సెటిల్ అయ్యి మళ్ళీ ఏం తెలియదు అంటున్నావా అని అన్నాడు. సత్య లేచి నిజంగా నాకు తెలీదు అంటే ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు పో అని అన్నాడు. ఆ అమ్మాయి ఫ్రెష్ అయ్యి వచ్చాక నేను ఆఫీస్కి వెళ్తున్నా, నా కోసం లంచ్ ప్రిపేర్ చేసి తీసుకురా అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నాకు వంట రాదు అని సత్య చెప్తున్నా వినకుండా అలాగే వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయి రెడీ అయ్యి కిందకి వచ్చింది. అరుణ ఎదురు వచ్చి, వాడు అంతేలేమ్మా పనిపిచ్చోడు, నువ్వు అవేం పట్టించుకోకు అని చెప్పి సత్య చేత దీపం పెట్టించింది. ఆ తర్వాత ఆ అమ్మాయి, అత్తయ్య ఆయన ఆఫీస్కి లంచ్ తీసుకురమ్మన్నారు అని అంటే, అవునా చూసావా వాడికి నువ్వంటే ఎంత ప్రేమో, నేను లంచ్ పంపిస్తా అంటే వద్దు అనేవాడు, నన్ను ఇంతవరకు ఆఫీస్లో అడుగు పెట్టనివ్వలేదు అని, సరే అమ్మా నేను ప్రిపేర్ చేయిస్తాను అంది.
అది అత్తయ్య, ఆయన నన్నే వంట చేయమన్నారు, కానీ నాకు రాదు అత్తయ్య, నాకు హెల్ప్ చేయరా అంది. అయినా నువ్వెందుకు తల్లి చేయడం, నువ్వు మా ఇంటికి వచ్చి ఒక్కరోజు కూడా కాలేదు, నేను నీ చేత పనులు ఎలా చేయిస్తాను, వాడికి నేను చెప్తాలే అని ఆవిడ వంట చేసింది. సరే తల్లి నువ్వు తీసుకెళ్ళు అని డ్రైవర్ని ఇచ్చి పంపించింది. ఆఫీసులోకి రాగానే రిసెప్షన్లోకి వచ్చి మురళి సార్ క్యాబిన్ ఎక్కడా అని అంది. అక్కడ రిసెప్షన్లో అమ్మాయి మీ పేరు మేడం అంటే సత్య అని చెప్పింది. ఓకే మేడం, సార్ మీరు వస్తారని చెప్పారు, అటు వెళ్ళండి అని మెట్లు చూపించింది. లిఫ్ట్ పనిచేయడం లేదా అంటే లేదు మేడం అని అంది. సత్య సరే అని మెట్ల వైపు వెళ్తుండగా రిసెప్షన్ అమ్మాయి madam sir cabin twelfth floor అని అంది. దేవుడా, ఈ రాక్షసుడు ఇప్పుడు ట్వెల్త్ ఫ్లోర్లో ఉన్నాడా అని క్యారేజ్ తీసుకొని పాపం చాలా ఇబ్బందిగా మెట్లన్నీ ఎక్కి పైకి వెళ్ళింది. అక్కడ క్యాబిన్లో కూర్చొని సత్య వచ్చిన దగ్గర నుంచి సీసీ కెమెరాలో మురళి చూస్తూనే ఉన్నాడు. ఆ అమ్మాయి ఇబ్బంది పడుతూ వస్తుంటే చూసి నవ్వుకుంటున్నాడు. సత్య క్యాబిన్ డోర్ నాక్ చేసింది. మురళి కమీన్ అని చెప్తే లోపలికి వచ్చింది. పాపం పల్చటి క్రీమ్ కలర్ చీర కట్టి హెయిర్ లీవర్ చేసింది. అన్ని మెట్లు ఎక్కడం వల్ల చెమటలు పట్టి కొంగుతో తుడుచుకుంటుంది. గట్టిగా శ్వాస తీసుకుంటూ గుండెల మీద చేతులు పెట్టి నిలబడింది. సత్యని అలా చూస్తూ మురళికి ఆ పిల్ల ఎద ఉప్పొంగడం చూసి అలాగే చూస్తున్నాడు. సత్య కాసేపు ఆగి వచ్చి లిఫ్ట్ బాగు చేయిస్తే నీ సొమ్మేమైనా పోతుందా అని అంది. ఆ మాటతో ఈ లోకంలోకి వచ్చిన మురళి ఛీ నేనేంటి ఇలా అవుతున్నాను అని మనసులో అనుకొని సర్లే చాలా ఆకలిగా ఉంది రా అని పక్కన సోఫా దగ్గర కూర్చున్నాడు. సత్య మాత్రం ఛీ దున్నపోతులా ఎలా కూర్చున్నాడో చూడు అని గొనుగుతూ మురళి దగ్గరికి వెళ్ళి క్యారియర్ ఓపెన్ చేసి వడ్డించింది. అన్నీ అలా టేస్ట్ చేసి చూసి వంట నిన్ను చేయమంటే కుక్ చేత వండించి తీసుకొచ్చావా అని చూశాడు. సత్య అది నాకు వంట రాదు, అత్తయ్యని హెల్ప్ అడిగాను, కానీ అత్తయ్యే వద్దు కొత్త కోడలు అప్పుడే పని చే పని చేస్తావా అని చేయించింది అంది. ఓహో అవునా, తమరికి వంట కూడా రాదన్నమాట, మరి ఏం వచ్చు, అవతల వాళ్ళ మీద గొడవకు వెళ్ళడం వచ్చా, ముందు వెనక చూసుకోకుండా అని వెటకారంగా అన్నాడు. సత్య తల వంచుకుంది. మురళి చూసి ఇటురా అని కూర్చో అన్నాడు. ఆ అమ్మాయి వచ్చి కూర్చుంటే తిను అని అన్నీ తనకు వడ్డించాడు. నేను వెళ్ళి తింటాను అంటే లేదు ఇప్పుడే తినాలి అని అంతా వడ్డించాడు. నేను ఇంత తినలేను అంటే గొడవలకు వెళ్ళాలి అంటే ఈ మాత్రం తినాలి, అయినా నువ్వు వంట చేయమంటే చేయలేదు కాబట్టి ఇది నీకు పనిష్మెంట్ తిను అని బలవంతంగా వద్దు చాలు అంటున్నా వినకుండా అలాగే మొత్తం తినిపించాడు. ఆ అమ్మాయి పొట్ట నిండి ఊపిరి ఆడడం లేదు. నీకు దండం పెడతా ప్లీజ్ నా వల్ల కావడం లేదు అంటే సరే ఒక పని చెయ్యి అని లేపాడు.
చేతులు వాష్ చేసుకున్నాక వచ్చి ఎదురుగా నిలబడి నాకు ముద్దు పెట్టు అన్నాడు. ఆ అమ్మాయి నోరు వెళ్ళబెట్టి కళ్ళు పెద్దవి చేసి చూసింది. కానివ్వు, నువ్వు నైట్ డిన్నర్ ప్రిపేర్ చేయాలి వెళ్ళి అని అన్నాడు. నా వల్ల కాదు, నేను పెట్టను అంటే అయితే మిగిలింది కూడా తిను అన్నాడు. వామ్మో వద్దులే అని మనసులో అనుకొని మొగుడేగాని అనుకొని కళ్ళు మూసుకోండి అని చెప్పి తాను కూడా కళ్ళు మూసుకొని వెళ్ళి చెంప మీద ముద్దు పెట్టింది. కళ్ళు తెరిచి సరే అండి నేను వెళ్తాను అంటే ఇది చిన్నపిల్లలు పెట్టే ముద్దు, నాకు కావాల్సింది ఇది కాదు అని అంటే ప్లీజ్ అండి ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి, ఇక మీదట వంట నేనే చేస్తాను అని చెప్పి అక్కడ నుంచి మెల్లగా జారుకుంది. బయటకు వచ్చి చూస్తే లిఫ్ట్లోంచి ఎవరో వస్తున్నారు. దుర్మార్గుడు కావాలనే నన్ను మెట్లు ఎక్కించాడు అని తిట్టుకుంటూ వెళ్ళిపోయింది. సత్య చేసే పనులన్నీ మురళి చూస్తూనే ఉన్నాడు. తన చెంప మీద చేయి పెట్టుకొని క్రేజీ గర్ల్, నీలో ఏదో మాయ ఉంది అని అనుకున్నాడు. ఇంటికి వచ్చిన సత్య ఆపసోపాలు పడుతూ వచ్చి సోఫాలో కూర్చుంది. అత్తగారు వచ్చి ఏమైందిరా అంటే ఏం లేదు అత్తయ్య, కొంచెం అలసటగా ఉంది అంటే అసలు నీకు రెస్ట్ ఉండాలి, వాడికి ఏం తెలుసు ఆడవాళ్ళ బాధలు, నువ్వు వెళ్ళు తల్లి కాసేపు పడుకో అంది. అరుణ చాలా ప్రేమగా ఉంటుంది సత్యతో. అందుకే సత్య వాళ్ళ మధ్య జరిగే విషయాలు చెప్పి ఆవిడని బాధ పెట్టాలి అని అనుకోలేదు. దాంతో సరే అని వెళ్ళి రూమ్లో పడుకుంది. అలా అలసిపోవడం వల్ల సాయంత్రం మురళి వచ్చే వరకు లేవలేదు. మురళి రాగానే అరుణ వచ్చి నాన్న ఆడపిల్లలు చాలా సున్నితంగా ఉంటారా, మీకు మూడు రాత్రులు కూడా అవ్వలేదు, ఆ పిల్ల మీద ఎంత ప్రేమ ఉంటే మాత్రం అలా పనులు చెప్పకరా, నువ్వు వచ్చి తిని వెళ్ళు, రాత్రి కార్యం తర్వాత నువ్వు మళ్ళీ ఆఫీస్కి లంచ్ తెమ్మన్నావు, బాగా అలసిపోయింది నా కోడలు, నేను చెప్పే వరకు బయటికి రాదు, నీకు కావాలంటే నువ్వే వచ్చి తిను, అయినా ఒక వారం రోజులు గడవక ముందే నువ్వు ఆఫీస్కి వెళ్ళడం ఏంట్రా అని ఆవిడ వెళ్ళిపోయింది. మురళి తన రూమ్లోకి వచ్చి చూసేసరికి సత్య బెడ్ మీద పడుకొని ఉంది. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి చూస్తూ పక్కన కూర్చున్నాడు. ఏంటి ఒక్కరోజుకే అలసిపోయావా, అయినా నేను నీ మీద అసలు చెయ్యే వేయలేదు, ఇలా అయితే ఎలా అని ఇప్పుడు చెప్తా నీ పని అని ఆ అమ్మాయిని ఎత్తుకొని వాష్రూమ్లోకి వెళ్ళి టబ్బులో పడేశాడు. ఆ పిల్ల ఉలిక్కిపడి లేచి దడుచుకుంది. ఎదురుగా ఆ అబ్బాయి చేతులు కట్టుకొని నిలబడి ఉన్నాడు. మీకేమైనా పిచ్చా అని అరిచింది. షో ఎందుకు అరుస్తున్నావు అంటే నన్ను ఎందుకు ఇలా చేశారు అంది. నా బెడ్ మీద పడుకోవడానికి నీకెవరు పర్మిషన్ ఇచ్చారు, దర్జాగా యువరాణిలాగా వచ్చి పడుకున్నావు అని అన్నాడు. ఏదో అలసటగా అనిపించి పడుకున్నాను, క్షమించండి అని చెప్పింది సత్య. ఈసారికి వదిలేస్తున్నాను, ఇంకోసారి నా పర్మిషన్ లేకుండా నా బెడ్ మీద పడుకున్నావో బాగోదు అని బయటకు వచ్చాడు. వామ్మో, దాన్ని ఇలా తడిచిన బట్టల్లో చూస్తుంటే నేనే కంట్రోల్ తప్పేలా ఉన్నాను. ఒరేయ్ మురళి కంట్రోల్ రా అని మనసులో అనుకొని బాల్కనీలో నిలబడ్డాడు. సత్య ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్ మార్చుకొని మురళిని చూసి బండబూతులు తిట్టుకుంది. తిట్టుకుంది చాలే కానీ వెళ్ళి వంట చేయి అన్నాడు. సత్య వామ్మో ఈయనకు మనసులో అనుకున్నవి కూడా వినిపిస్తాయా ఏంటి అని వెళ్తున్నా అని కిందకి వచ్చింది. అరుణ హాల్లో కూర్చొని ఉంటే అత్తయ్య నేను వంట చేస్తాను, నాకు నేర్పించండి అంది. వద్దు తల్లి, నీ మొహం చూడు ఎలా ఉందో, రెస్ట్ తీసుకో అంటే లేదత్తయ్య పర్వాలేదు, ఎప్పటికైనా నేను నేర్చుకోవాల్సిందేగా, పర్వాలేదు అంటే సరే పద, నీ ముచ్చట నేనెందుకు కాదంటాను అని వంటగదిలోకి తీసుకెళ్ళింది. ఇద్దరూ కలిసి వంట పూర్తి చేశాక సరే తల్లి నువ్వు వెళ్ళి వాడిని పిలుచుకొని రా అంటే సరే అని పైకి వెళ్ళింది సత్య. రూమ్లో తన ల్యాప్టాప్లో తన వర్క్ చేసుకుంటున్నాడు మురళి. అతని ముందుకు వెళ్ళి నిలబడింది. ఎంతసేపు అయినా మురళి తల ఎత్తడం లేదు. దాంతో సత్యే ఏవండి అని పిలిచింది. అయినా మురళి చూడలేదు. మరోసారి ఏవండి అని గట్టిగా పిలిచింది. మురళి తల ఎత్తి ఏంటి అన్నట్లు కనుబొమ్మలు ఎగరేశాడు. అది అత్తయ్య గారు భోజనానికి పిలుస్తున్నారు అని అంది. వంట ఎవరు చేశారు అని అడిగాడు. అది అత్తయ్య హెల్ప్తో నేనే చేశాను అంది సత్య. సరే అయితే వెళ్ళి ఇక్కడికే తీసుకురాపో అన్నాడు. మధ్యాహ్నం మురళి చేసింది గుర్తుకు వచ్చి వామ్మో అని మనసులో అనుకొని లేదండి అత్తయ్య గారు కిందకే రమ్మన్నారు అని చెప్పి వెళ్ళబోతూ వెనక్కి తిరిగింది సత్య. వెంటనే తన చేయి పట్టుకొని ఎక్కడికి పారిపోతున్నావు అన్నాడు అతను. అది అది అంటూ నాంచుతుంది సత్య. సరే వస్తాను, నువ్వు ఒక పని చేయి అన్నాడు. ఏంటి అని అతని ముఖం వైపుకు చూసింది సత్య. అతను సత్య కళ్ళలోకి చూస్తూ మధ్యాహ్నం నువ్వు తప్పించుకున్నావు, కానీ ఇప్పుడు ఆ పని పూర్తి చేసి వెళ్ళు అన్నాడు. సత్యకు అర్థం కాక ఏం పని అని అంది. ఏం పనో నీకు తెలీదా అని ఆ అమ్మాయి నడుము మీద చెయ్యి వేసి దగ్గరికి లాక్కున్నాడు. ఆ అమ్మాయి బిగుసుకుపోయింది. ఎందుకే బొమ్మలా అలా బిగుసుకుపోయావు, నాకు కావాల్సింది ఇస్తే నేను భోజనానికి వస్తాను, లేకుంటే లేదు అని కూర్చున్నాడు. సత్యకి ఏం చేయాలో అర్థం కాలేదు. ప్లీజ్ అండి, అత్తయ్య గారు వెయిట్ చేస్తున్నారు అంది. సరే నీ ఇష్టం, నాకు కావాల్సింది ఇచ్చి వెళ్తావా లేకుంటే ఇక్కడికే తీసుకురాపో అన్నాడు. వామ్మో మళ్ళీ అంతా ఎలా తినాలి, ఈయన నా మీద పగ సాధించడం కోసమే పెళ్లి చేసుకున్నారు, నా కర్మ ఎవరికీ చెప్పుకోలేను, అనుభవించలేను అని మనసులో అనుకొని సరే ఇస్తాను అంది. ఓకే కానివ్వు అని కాస్త ఆ అమ్మాయిని వదిలాడు. కళ్ళు మూసుకోండి అని అంటే అతను కళ్ళు మూసుకొని నిలబడ్డాడు. సత్య కాస్త కాళ్ళు పైకి లేపి నించొని పెదాలపై ముద్దు అంటి అంటనట్టు పెట్టి గబుక్కున వెళ్ళిపోయింది. మురళి నవ్వుకొని బయటకు వచ్చాడు. కింద అందరూ డైనింగ్ టేబుల్ పై కూర్చొని మురళి కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళతో కలిసి మురళి భోజనం పూర్తి చేసుకొని తన రూమ్కి వచ్చి పడుకున్నాడు. సత్య కూడా వచ్చి కింద చాప వేసుకొని పడుకుంది. మురళి తన వర్క్ కంప్లీట్ చేసేసరికి బాగా లేట్ అయింది. సత్య మాత్రం రోజంతా అలసిపోవడంతో నిద్రపోయింది.
మురళి పడుకోబోయే ముందు సత్యను చూస్తే జాలిగా అనిపించింది. దాంతో మళ్ళీ సోఫాలో పడుకోబెట్టాడు. ఉదయం సత్య నిద్ర లేచేసరికి సోఫాలో ఉండడం చూసి మళ్ళీ ఇక్కడికి ఎలా వచ్చాను అని ఆలోచిస్తూ కూర్చుంది. మురళి ఎదురుగా నిలబడి, ఏంటి రాణిగారికి ఇంకా తెల్లారలేదా? నా పర్మిషన్ లేకుండా మళ్ళీ సోఫాలో పడుకున్నావు, నీకు ఖచ్చితంగా పనిష్మెంట్ ఇవ్వాల్సిందే అని లేపి వాష్రూమ్లో గీజర్ ఆఫ్ చేసి చన్నీళ్ళ కింద నిలబెట్టాడు. సత్యకి వణుకు వచ్చింది. ప్లీజ్ అండి, నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయి అని పక్కకు జరగబోతుంటే అలాగే గట్టిగా కూర్చోబెట్టాడు. ఒక పది నిమిషాల తర్వాత కానీ ఆ అమ్మాయిని వదలలేదు. సత్యని రోజు ఏదో ఒక విధంగా ఇబ్బంది పెడుతున్నాడు మురళి. ఒక్కో రోజు నైట్ అంతా కాళ్ళు వత్తు అంటాడు. ఒక్కో రోజు చలికి బయట బాల్కనీలో పడుకో అంటాడు. ఒక్కో రోజు ఆఫీస్ వర్క్ ఇచ్చి సింగిల్ నైట్లో కంప్లీట్ చేయాలి అంటాడు. ఏదో ఒక విధంగా ఆ అమ్మాయి ఇబ్బంది పడుతుంటే చూసి నవ్వుకుంటాడు. అయితే ఈ క్రమంలో సత్య ఓపిక, నేర్పు వల్ల ఆమె పట్ల గౌరవం, ప్రేమ కలిగాయి. కానీ సత్యకి తెలియనివ్వలేదు. ఆమెపై పగ తీరలేదు.